సో ఇప్పుడు మహాభారతం గురించి మధ్యలో ఒకసారి మెన్షన్ చేశారు. ఈ మధ్య రీసెంట్గా సినిమాల ప్రస్తావన తీసుకొస్తే కల్కి అనే సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
సో ఆ సినిమా వచ్చిన తర్వాత అర్జునుడు గొప్పవాడా కర్ణుడు గొప్పవాడా అనే డిబేటు, ఆర్గ్యుమెంట్స్ బయట బాగా నడిచాయి.
ఓకే.
చాలామంది, కొంతమంది అర్జునుడు గొప్ప అని, కొంతమంది కర్ణుడు గొప్ప అని. బట్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, అర్జునుడు కర్ణుడు మనకు తెలిసినంత వరకు సమ ఉజ్జీవులే. కర్ణుడు చాలా గొప్పవాడు, బట్ కర్ణుడి చుట్టూ రకరకాలు జరిగి
లేదండి, కర్ణుడు గొప్పవాడు అంటే బలవంతుడు. కర్ణుడు అర్జునుని కన్నా బలవంతుడు.
సో సో ఇప్పుడు అర్జునుడి జీవితం, అర్జునుడు లాస్ట్కి కురుక్షేత్ర యుద్ధంలో గెలిచి పట్టాభిషేకం పొందాడు. ఆయన అంటే రాజమర్యాదలు, ఇప్పుడు ధర్మరాజు రాజు అయినప్పటికీ వీళ్ళందరూ కూడా పాండవులందరూ ఆ మర్యాదలు, రాజమర్యాదలు గెలుచుకున్నారు. పాపం కర్ణుడు అంత వీరుడు, దానవీర శూరకర్ణ అనే పేర్లున్న కర్ణుడు మధ్యలోనే చనిపోవాల్సి వచ్చింది. సో ఈ రోజుల్లో ఏంటంటే అందరూ అది అప్లికబుల్ చేసుకుని టాలెంట్ ఉన్న వ్యక్తి నేను ఎందుకు పైకి రాలేకపోతున్నానని కొంతమంది ఏడుస్తున్నారు.
అవును
మనకంటే కొంచెం టాలెంట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా గొప్ప స్థాయిలో కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు పైకి రాలేకపోతున్నారు.
అవును,
దీనికి సరైన సమాధానం ఏం చెప్తారు అసలు?
పూర్వజన్మ అండి. పూర్వజన్మ పూర్వజన్మల పాపపుణ్యాలను బట్టే ఈ జన్మ ఉంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి మీరు బాగా చూడండి, అంటే ఒక సామెత ఉంది, ఎవడో కష్టపడి తొంభై తొమ్మిది అడుగులు దవ్వుతే, వంద అడుగులు దవ్వుతే నిధి వస్తుంది అనుకొని తొంభై తొమ్మిది అడుగులు దవ్వి ఇక రాదు అని పోయినోడు అదృష్టవంతుడు వచ్చి ఇట ఇట్లా అనుడుతూనే వచ్చిందట.
కరెక్ట్. అవును.
అవునా కదా? అందుకే పూర్వజన్మ కర్మను బట్టి వస్తుంది తప్ప. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తానండి. ముఖేష్ అం వాళ్ళ తండ్రి సంపాదించిన దాన్ని ముఖేష్ అంబానీ దాన్ని పదింతలు చేశాడండి. You know అది వాళ్ళ కొడుకులకు వరంగా వచ్చింది, అంతేకాని వాళ్ళైతే ఏం చేయలే కదండి, అదృష్టమే కదండి.
అవును, అదృష్టం.
వాళ్ళకు కూడా ఒక పిఎంకున్న రేంజ్ ఉంటుంది ఎటువైనా కేటగిరీ, అంతే కదా.
అవును, అంతే.
అది దేనివల్ల వచ్చింది? వాళ్ళ టాలెంట్ వల్ల వచ్చిందా?
అదృష్టం.
అదృష్టం వల్లనే కదా. కాబట్టి పూర్వజన్మ ఏదైతే ఉంటుందో ఆ అదృష్టం చేయబట్టే వీళ్ళకి ఈ జన్మలో ఎంత టాలెంట్ ఉన్నా, బుధుడు గురువు విపరీతమైన టాలెంట్తో ఉంటాడండి. కానీ శుక్రుడు శని ఇట్లా మైనస్ అయ్యి ఆ టైంలో వంకర చూసుడు చూసిండు అనుకో, అప్పుడు ప్లస్ మైనస్ అవుతుందండి ఖచ్చితంగా. కాబట్టి ఏదైనా కూడా ఇప్పుడు కర్ణుడు ఫెయిల్ అయ్యిండు అంటే కర్ణుడు అధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి, స్నేహధర్మం కోసం అధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి శ్రీకృష్ణుడు అలా చేయవలసి వచ్చింది అంతే తప్ప కర్ణుణ్ణి ఓడించే అంత దమ్ము కానీ ధైర్యం కానీ ఆ దేవుడే వచ్చి దిగచ్చిండంటేనే నువ్వు అర్థం చేసుకోండి కర్ణుని గొప్పతనం ఏందో.
ఉమ్. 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 అంటే శ్రీకృష్ణ పరమాత్ముడే ఉమ్, ఉమ్.
స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే ఇదంతా వచ్చి నాటకం ఆడిచ్చిండంటే కర్ణుని గొప్పతనం ఏందో ఒకసారి ఆలోచించుకోండి.
ఉమ్. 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 అవును. ఈవెన్ ఇంద్రుడు కూడా ఆ కవచం కోసం బ్రాహ్మణుడి కింద వచ్చి తీసుకోవాల్సి వచ్చిందా?
విన్నావా? అంతే అంతే. కవచం ఇయ్యడం అంటే ఏందండి, సగం శరీరం ఇయ్యడం అన్నట్టే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అది అది అదృష్టం, పూర్వజన్మ సుకృతం.
ఉమ్.
అలాంటి ఇక మనం చూ చూడనట్టు పోవాల్సిందే.
ఉమ్.
ఎందుకంటే తొంభై తొమ్మిది మెట్లు ఎక్కినోడు కూడా కింద పడతాడు.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కసారి కిందున్నోడు కూడా ఒకటేసారి హైట్గా టూ హండ్రెడ్ మీటర్స్కి వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్.
విన్నావా?
ఉమ్.
ఇప్పుడు మొన్న కేజీఎఫ్, ఆ కేజీఎఫ్కు ముందు ప్రశాంత్ నీల్ అనేవాడు ఎవరికి తెలుసండి?
ఉమ్. ఉమ్. ఉమ్.
అవునా కదా?
అవును.
ఈరోజు ప్రపంచంలో మొత్తం ఒక స్టారు అంతే కదా.
ఉమ్. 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 ఉమ్.
అట్లా అదృష్టం అనేది అట్లా ఉంటుంది, పూర్వజన్మ సుకృతం అని.
ఉమ్. ఉమ్.
ప్రశాంత్ కన్నా నీళ్ళు కన్నా ఎక్కువ గొప్పోళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అటువంటి టాలెంట్ కన్నా ఇంకా చాలా గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కానీ వాళ్ళు ఇంకా మరుగున పడతారు.
ఉమ్. ఉమ్.
అట్లా అదృష్టానికి ఇంకా కొన్ని కూడా తోడు కావాలండి.
ఓకే. ఉమ్.
జాతకంలో అదృష్టానికి తోడు పాటు డబ్బు తోడు ఉండాలి, అట్లా అన్ని తోడు ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదృష్టం అనేది ఒకటి ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తుంది.
ఓకే.